ఆర్సీ న్యూస్కి స్వాగతం. మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల జంతు వృక్షశాస్త్ర విభాగాలు, జాతీయ సేవా పథకం, NSS, మహిళా సాధికారత విభాగాల ఆధ్వర్యంలో జిల్లా శిశు, వికలాంగుల, వృద్ధుల మరియు తృతీయ లింగీయుల సంక్షేమ శాఖ సంయుక్తంగా పోషణ్ పక్వాడ తృణధాన్యాల ఆహారోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోషణ పథకాల ప్రచారం, శిశువులకు అన్నప్రాసన, అక్షరాభ్యాసం, అంగన్వాడీ విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే, పరస్పర ఒప్పంద అంగీకార కార్యక్రమాలు నిర్వహించబడినట్లు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె హుసేన్ తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా సంక్షేమ అధికారి హైమావతి, స్త్రీ శిశు సంక్షేమ ప్రాజెక్టు అధికారి స్వరూప, స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు పద్మలత, శశికళ, మోహన్, వెంకట్, జంతుశాస్త్ర విభాగాధిపతి doctor J Viswanatham, NSS programme officer doctor R Srilatha, academic coordinator doctor Sharath Reddy, IQAC coordinator doctor Tirumala Reddy, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పింది అందరు కూడా అనండి.
నువ్వు అందరు కవరేటట్టు ఫోటో తీయాలి.
ప్రతిజ్ఞ. ఈరోజు నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ పక్షం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, వారి పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. జై హింద్.
ముగింపు కాదు మనకు, ఇది ఆరంభం. ఎప్పుడు కూడా మనము ఈ న్యూట్రిషన్ పైన అవేర్నెస్ అనేది ముగింపుతో ఆగిపోదు.
ఎప్పుడు కూడా ప్రతిసారి మనం అవగాహన కలిగిస్తూనే ఉంటాం, కంటిన్యూ చేస్తుంటాం. కానీ ఈ 15 రోజులు మాత్రం ప్రత్యేకంగా చేయడానికి కారణం ఏంటంటే, ఒక పండగ వాతావరణంలో, పండగ వచ్చినప్పుడు ఎట్లాగైతే అన్ని ఊర్లలో ఇళ్లలో సంబరాలు ఉంటాయో, అట్లాంటి డిపార్ట్మెంట్ తరపు నుంచి పండగ వాతావరణంలో కార్యక్రమాలు జరపాలని చెప్పేసి మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఈ స్కీమ్, ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మనం ఇది చేసుకుంటున్నాం. సో ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మనం ఏంటంటే, మనకు ఎవరైతే ముఖ్య అతిథులుగా విచ్చేసారో వాళ్ళందరితోని జ్యోతి ప్రజ్వలన చేసుకుందామండి. జ్యోతి ప్రజ్వలన చేసుకొని కార్యక్రమాన్ని ముందుకు సాగిద్దామండి.
धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्, आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिर्परब्रह्म, दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं, सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम्।
ఏంటంటే ఒక్కసారి మా అంగన్వాడీ గురించి, మా డిపార్ట్మెంట్ గురించి చిన్నగా ఇంట్రొడక్షన్ చేస్తాం సార్. సో ఫస్ట్ ఏంటంటే టోటల్ గా మా జిల్లాలో వచ్చేసి మన జిల్లాలో అక్షరాభ్యాసం అండ్ అట్లాగే గర్భిణీ బాలింతలకు ఎవరైతే మనకు అంగన్వాడీ కేంద్రాల్లో ఈ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పోషణ అభియాన్ స్కీమ్ లో పిల్లల ఎదుగుదలను, పిల్లల స్టేటస్ ఎట్లా ఉంది, ఆ ఎత్తు బరువులను ఆన్లైన్ లో ఎంట్రీ చేయగానే ఈ పిల్లగాడి యొక్క ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, న్యూట్రిషనల్ స్టేటస్ ఎట్లా ఉంది అనేది మనకు చూపిస్తుంది. సో దాంట్లో చూపించే దాంట్లో మూడు రకాలలో టాప్ ఫస్ట్ లో ఉన్నాం. ఈ ఇయర్ లో మిగతా వాళ్ళు కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయికుంటూ అది కొంచెం ముందుకు ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఎప్పుడు కూడా ఒక నెల వెనుక ముందు అవుతున్నాం. ఫస్ట్ టాప్ 5 పొజిషన్ లో అంగన్వాడీ స్థాయి నుంచి పనిచేసిన రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో మాత్రం టాప్ 5 లో ఉంటున్నాం సార్. ఇట్లాగే దీనికి తోడు మీరు అందరూ కూడా సపోర్ట్ చేసుకుంటూ మాకు కొన్ని కొన్ని అవకాశాలు కలిగిస్తూ మాతో పాటు మీరు అందరూ కూడా ఉంటే ఎప్పుడు టాప్ 1 లోనే ఉండేటట్టుగా ఉండి మన జిల్లాను ముందుకు తీసుకెళ్లేటట్టుగా మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం sir. And thank you sir. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు అర్ధరాత్రి తిరిగితే వాళ్ళ మీద నిందలేస్తున్నారు. ఏదైనా అవసరం కొద్ది తిరిగినా కానీ నిందలేయడం లేదు అనేది ఆ తిరిగే పొజిషన్ లో కూడా లేరు. చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. ఎవరు 3 సంవత్సరాల పాప, 4 సంవత్సరాల పాప, అంటే చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు కూడా.
మరియు మిగతా లెక్చరర్స్కి, సిడిపిఓస్కి, ఐసిపిఎస్ నుంచి వచ్చిన డిసిపిఓకి, మరియు hub coordinator, supervisors, anganwadi teachers మరియు తల్లులు అందరికీ కూడా, ప్రెస్ నుంచి ఎవరైనా వచ్చినట్టు ప్రెస్ మిత్రులకు కూడా అందరికీ నేను నా యొక్క నమస్కారములు. ఇవాళ ఈ పోషణ్ పక్వాడ కార్యక్రమం అంటే 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మనం ఈ 15 రోజుల కార్యక్రమం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అది అంగన్వాడీ నుంచి డిస్టిక్ లెవెల్ వరకు. అసలు ఈ ప్రోగ్రాం ముందు స్టార్ట్ అయింది 2018. పోషణ్ పక్వాడ ప్రోగ్రాం అంటే పోషణ అభియాన్ అనేది 2018లో స్టార్ట్ చేశారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోపోషణ లేని సమాజాన్ని స్థాపించాలి. ఎవరు కూడా అంటే పిల్లలు, తల్లులు, కిషోర బాలికలు ఎవరిలో కూడా పోషణ లోపం లేకుండా ఉండాలి. ఈ పోషణ లోపం లేని సమాజాన్ని మనం నిర్మించాలి అనేది ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే బరువు తక్కువ పిల్లలు పుట్టకోకుండా ఉండేలాగా, లో బర్త్ వెయిట్ చిల్డ్రన్ లేకుండా చేయడం. తర్వాత
సో ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా మన అంగన్వాడీ సెంటర్స్ లో ఎవరైతే పిల్లలు 5 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇట్లాగే చేసేసుకుంటూ వాళ్ళ అసెస్మెంట్ కార్డ్స్ కూడా ఇచ్చేసుకుంటూ వాళ్ళను ప్రైమరీ స్కూల్ కి పంపించడం జరుగుతుంది సార్. సో ఇప్పుడు మనకి గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ పిల్లలకి ఎంకరేజ్ చేయాలి. నెక్స్ట్ మన పిల్లలు ఏదైనా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా ఆ స్కూల్లో వాళ్ళ రిజల్ట్ చూసి అక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా షాక్ అవ్వాలి. అంగన్వాడీ నుంచి వచ్చిన టీచర్స్ ఇంత యాక్టివ్ గా ఉన్నారా, ఇంత బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు అన్నట్టుగా ఉండాలి. సో అట్లనే ఉండాలని చెప్పి కోరుకుందాం. రేపు వాళ్ళ భవిష్యత్తులో కూడా మనకు అంటే దేశ స్థాయిలో అయినా రాష్ట్ర స్థాయిలో అయినా మహోన్నత స్థాయికి ఎదిగి వాళ్ళు మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాలకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా వాళ్ళు ఉండాలని చెప్పేసి మన గౌరవ అతిథులు అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి వాళ్ళని ముందుకు పంపించడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళని పంపిద్దామండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే పుట్టినప్పటి నుంచి ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్న మన గౌరవ డిడిఓ మేడం గారు, అలాగే కళాశాల ప్రిన్సిపల్ సార్ గారు, అండ్ అట్లాగే డిపిఎం సార్ గారు, సిడిపిఓ మేడం గారు, అండ్ కళాశాల సూపరింటెండెంట్ అండ్ లెక్చరర్ మేడం వాళ్ళు కూడా అందరూ కూడా అన్నప్రాసన చేస్తున్నారు.
అందరు కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి. అండ్ ఈ పిల్లలందరూ కూడా నెక్స్ట్ ఈ పిల్లలకి ఇప్పుడు తినిపించేదంతా కూడా బాలామృతం. అది మన అంగన్వాడీ కేంద్రంలో తినిపించే బాలామృతం. సో ఫస్ట్ గా తినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకి కొంచెం ఇప్పుడే కాబట్టి చిన్నగా మోషన్స్ కానీ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎక్కువగా కాకుండా చిన్న మోతాదులో ఈ రోజే మొదలు కాబట్టి కొంచెం తినిపించేటట్టుగా చూడండి. ఇప్పుడు అన్నప్రాసన చేసుకున్న పిల్లలందరూ కూడా రేపు భవిష్యత్తులో ఇప్పుడు ఎట్లాగైతే ముఖ్య అతిథులుగా విచ్చేసి మనకు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు.
జయంతి, బ్యాక్ సైడ్ అందరినీ సైలెన్స్ ఉంచమ్మా. ఫోటో మొత్తం కవర్ అవుతుందా లేదా మేడం గారు అడుగుతున్నారు. మిగతా వాళ్ళు కొంచెం కూర్చోండి, ఎవరు నిశ్శబ్దంగా ఉండండి అందరు కూడా.
సో ఏంటంటే నిన్న మనకు సాయంత్రం డిడబ్ల్యూ మేడం గారు ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. ఎల్లో కలర్ లో ఉన్నాం, దాని నుంచి గ్రీన్ కలర్ లోకి వచ్చేటట్టుగా అందరం ప్రయత్నం చేయాలి. ప్రతిజ్ఞ చేసుకున్నామండి. వెళ్ళిపోయిన వాళ్ళు కూడా అందరు స్టాల్స్ దగ్గర ఉండి ఆ ఏ ఫుడ్ దేంతో చేశారనేది కూడా ఒకసారి చూద్దామండి. సో ఒకటి ఏంటంటే అందరు టీచర్లు కూడా ఒక అగ్రిమెంట్ పైన సంతకం చేస్తున్నారు. ఇక్కడ ఇందాక మనకు గౌరవ ప్రిన్సిపల్ సార్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మేడం నాకు ఒకటి మీతో పాటు మేము కూడా కలిసి పనిచేద్దాం, మన ఇద్దరు ఒప్పందంతో పనిచేసి అంగన్వాడీ సెంటర్ లో ఉన్న పిల్లలకి ఆ ఎడ్యుకేషన్ దాంట్లో కానీ అండ్ లేదంటే న్యూట్రిషన్ దాంట్లో కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నా ఏ చేస్తున్నా సార్ వాళ్ళకు ఒక సమాచారం అందిస్తే సార్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొని మన స్కూల్స్ కి రావడం జరుగుతుంది. అంటే అన్నప్రాసన చేసినా, అక్షరాభ్యాసం చేసినా, ఇంకేదైనా యాక్టివిటీ చేసినా కానీ వాళ్ళు కూడా మన పాటు పార్టిసిపేట్ చేసి మనకు సపోర్ట్ గా ఉండేటట్టుగా పిల్లలు పంపిస్తామని చెప్పి సార్ అంటున్నారు. సో సార్ అట్లా మనకు సపోర్ట్ చేయడం కూడా చాలా అదృష్టం. దానిపైనే ఇద్దరు కూడా అగ్రిమెంట్ చేసేసుకుంటూ సంతకం చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టి దీన్ని అందరం కూడా ఎంకరేజ్ చేయాలి. ఎంత వాళ్ళు గట్టిగా ఒక్కసారి అందరు క్లాప్స్ కొట్టాలి. ఈ ఒప్పందంతో ఇంకా మన జిల్లాలో ఎక్కడ కూడా లోపపోషణ అనేది లేకుండా పారిపోయేటట్టుగా అందరం కూడా ఖర్చు చేసుకోవాల్సిందిగా చేసుకునేటట్టు. మేడం రావాలి అందరూ. మహేష్ కొంచెం సైడ్. సో అట్లాగే డిఆర్డిఏ డిపిఎం సార్ గారికి కూడా. సో అట్లాగే మేడం గారికి, లిల్లీ గ్రేస్ మేడం గారు ఏంటంటే మేడం గారు మనకు చాలా మందికి మేడం మనకు వచ్చి మళ్ళీ చెప్పడం జరుగుతుంది అనమాట.
ఓకే.
ఉన్న వాళ్ళకి ముందుగా అందించడం జరుగుతుంది. అలాగే సో అట్లాగే నర్సాపూర్ నుంచి సిడిపో మేడం లేరు కాబట్టి వచ్చిన.
చేయాలి అనేది ఈ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సెప్టెంబర్లో అయితే నెల రోజులు ఈ పక్వాడ, పోషణ్ పక్వాడ అనేది పోషణ మాసం సెప్టెంబర్లో, పోషణ్ పక్వాడ అనేది మార్చి కానీ ఏప్రిల్, ఈసారి ఏప్రిల్ నెలలో మనం చేస్తున్నాం. ఎప్పుడైతే మనం మార్చి నెలలో చేసుకునే వాళ్ళం. ఇది ప్రతి ఒక్కళ్ళకి వీటిపైన అవగాహన కల్పించాలి. పోషకాహారం అంటే మనం అందరం పోషకాహారం తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటామంటున్నాం. పోషకాహారం అంటే ఏంటి? ఏదో బాగా డబ్బులు పెట్టి కొనుక్కునేది పోషకాహారం ఏం కాదు. మన దగ్గరలో ఉన్న మనకు లభించే తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు మనం రోజు తీసుకునే ఆహారంలో ఉండాలి. పప్పులు, ఇవన్నీ కలిపి తీసుకుంటేనే పోషకాహారం అవుతుంది. కేవలం భోజనం చేసి ఆకలి తీరిందా లేదా అని చూసుకోవడం పోషకాహారం కాదు, అవునా? ఇవన్నిటిపైన అందరికి అవగాహన ఉండదు. అసలు రోజు ఆహారంలో సమతుల ఆహారము, బ్యాలెన్స్ డైట్ అంటే ఏంటి, వాటిలో ఏమేమి కలిపి మనం తీసుకుంటే పోషకాహారం అవుతుంది అనేది. రోజు తీసుకునే బ్యాలెన్స్ డైట్ అంటే ఏంటి? కార్బోహైడ్రేట్స్. కానీ మనం ఎక్కువగా ఎందుకు గర్భిణీని పిల్లల్ని తీసుకుంటున్నామంటే పిల్లలు పునాది అనేది ముందు గట్టిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అప్పుడే భవిష్యత్తు భావి భారత పౌరులుగా ఆరోగ్యంగా సమాజం మనం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. కానీ మనం పిల్లలు గర్భిణీ అని అంటున్నాం, కానీ ముందు యుక్త వయసు బాలికల నుంచి, అంటే యుక్త వయసు బాలికలు, పిల్లలు, తల్లులు అందరూ కూడా రక్తహీనతకు గురి అవుతున్నారు.
సంధ్య మేడం
దాదాపు 55 నుంచి 60% రక్తహీనతతో ఉంటున్నారు.
తీసుకున్నా నేను.
మరి వీళ్ళు ఇలా రక్తహీనతతో ఉండి బలహీనంగా ఉంటే రేపు కాబోయే తల్లులుగా కూడా వీళ్ళు సరైన ఆరోగ్యవంతమైన బిడ్డకి జన్మనిచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ ఆహారం అనేది, పోషకాహారం అనేది అక్కడి నుంచే మొదలు పెట్టాలి. ఈ రక్తహీనత నిర్మూలించాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటి? ఆకుకూరలు, బెల్లంలో ఉంటుంది రక్తం, అవునా? అదొకటి. పెరగాలంటే పప్పులు, మనం బ్యాలెన్స్ డైట్ అంటున్నాం కదా, ప్రోటీన్స్ కావాలి, రక్షణనిచ్చే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు కావాలి. ఇవన్నీ కలిపి తినే ఆహారం మనం అక్కడి నుంచే మొదలు పెట్టాలి. అదేవిధంగా పిల్లలు ఎదిగేటప్పుడు పునాది గట్టిగా ఉండాలని గర్భిణికి కూడా మనం మంచి ఆహారం తీసుకోవాలి. రోజుకు 4 సార్లు తినాలి, ఎందుకంటే లోపల బిడ్డ కూడా ఉంది కాబట్టి మామూలు మనిషి తినే ఆహారంతో పాటు ఇంకొక పూట ఎక్కువగా తీసుకోవాలి ఆహారం. అందుకని గర్భం దాల్చిన నుంచి ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు 2 years వరకు, ఇందాక చెప్పినట్టు 1000 రోజుల పీరియడ్ అంటున్నాం. గర్భం దాల్చిన నుంచి బిడ్డకు 2 సంవత్సరాలు వచ్చే వరకు పీరియడ్ మనకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మెదడు ఎదుగుదల అనేది 80% ఉంటుంది, అవయవాలు కానీ మెదడు కానీ ఎదుగుదల. ఆ 80% వేగంగా ఎదిగే వయసులో మనం ఈ సరైన ఆహారం ఇవ్వకపోతే వాళ్ళు సరిగ్గా ఎదగలేరు. ఎదగలేనప్పుడు వాళ్ళ తర్వాత ఫ్యూచర్లో సరిగ్గా అన్ని వాళ్ళు చదువుకోవడం విషయంలో కావచ్చు, అన్ని రంగాల్లో స్పోర్ట్స్ విషయంలో కావచ్చు, వ్యాపార రంగంలో కానీ వాళ్ళు రాణించలేరు. మనం ఏదైనా ఒక మొక్కను నాటేటప్పుడు దానికి కావాల్సిన అన్ని పోషకాలు పెట్టే అది మంచిగా ఎదిగి పువ్వులు కాయలు కాసేలాగా చూసుకుంటాం. అలాగే బిడ్డ కూడా అంతే. కాబట్టి మనం శ్రద్ధ ఎక్కడ పెట్టాలి? గర్భిణీగా ఉన్నప్పుడు కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఎదిగేలాగా మనం ఈ ఆహారాన్ని ఇవ్వాలి. రోజు ఆహారంలో మనం కూరగాయలు, అన్నము రెండు సమానంగా ఉండేలాగా తీసుకోవాలి. అన్నం ఎక్కువ, కూర కొంచెమో లేకపోతే ఏదో పచ్చడితోనో తింటే బలము రాదు. పిల్లలకు కూడా రోజు తాజా కూరగాయలు, పప్పుతో ఖచ్చితంగా భోజనం పెట్టాలి.
హలో హలో.
మనం ఎందుకని అంగన్వాడీ కేంద్రంలో ఇవన్నీ ఇస్తున్నాం?